అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం దళితుల నీనక్క జిత్తులు నమ్మరు. దళితుల్ని మరోసారి నమ్మించటానికి అంబేద్కర్ విగ్రహం ప్రారంభించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నక్కాజిత్తుల వేషాలు నమ్మరని అమలాపురం మాజీ ఎమ్మెల్యే ఐతా బత్తుల ఆనందరావు మండిపడ్డారు. శుక్రవారం అమలాపురంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇరవై ఏడు దళిత పథకాలకు పాతరేసి దళిత పక్షపాతినని చెప్పుకోవడం సిగ్గుచేటని అన్నారు. కోడికత్తితో పొడిపించుకుని ముఖ్యమంత్రి అయిన జగన్ కోడికత్తి శ్రీనును సుమారు ఐదు సంవత్సరాల నుండి జైల్లో ఎందుకు మగ్గుతున్నారో చెప్పాలని ఆయన నిలదీశారు.
మరోసారి దగా చేయడానికి, అంబేద్కర్ రూపంలో మోసం చేయడానికి, విగ్రహం రూపంలో మళ్ళా ఓట్లు వేయించుకోవడానికి పెద్ద కుట్ర చేశాడు. చేసి ఇరవై ఏడు దళిత పథకాలను రద్దు చేసి దళితుల్ని ఆర్థికంగా దెబ్బతీసి దళితులకి ఎలాంటి మరి ఈ యొక్క గవర్నమెంట్లో ఉద్యోగాలు కానీ సప్లాన్ కానీ లేకుండా చేసి మరి ఈరోజు దళితులకు ద్రోహం చేసి అన్నీ మర్చిపోవాలని తిరిగి మళ్ళీ ఓటేసేయాలని అంబేద్కర్ దళితుల దేవుడు అంబేద్కర్ని అడ్డం పెట్టుకోవడానికి ఈరోజు విగ్రహావిష్కరణ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు నీకు అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత కానీ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే అర్హత కానీ నీకు లేవని చెప్పి నీ నక్కజిత్తుల యొక్క వినయాన్ని, నీ అసత్య ప్రసారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈరోజు. ఎందుకు అంటే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మా కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఒక దళిత యువకుడిని కోడి కత్తి పేరుతో ఎఫ్ఐఆర్ వేయించి అరెస్ట్ చేయించి నువ్వు ముఖ్యమంత్రి అవడం కోసం ఎప్పుడు ఐదేళ్ళు అయినా ఎప్పటికీ ఆ యువకుడికి విముక్తి లేదు. అతని కుటుంబం ఈ వేళకి గొల్లు నేడుస్తుంది నీ వల్ల. నీ ముఖ్యమంత్రి పదవి కోసం, కోడికత్తి డ్రామా కోసం ఈ కోనసీమ జిల్లాలో ఒక దళిత కుటుంబం ఈవేళ గొల్లుమని ఏడుస్తుందంటే దానికి కారణం నీ యొక్క కుట్ర కుతంత్రాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఇంతవరకు ఐదు సంవత్సరాల్లో నువ్వు సాధించిన ఘనత ఏంటంటే అంబేద్కర్ విగ్రహం, నువ్వేదైతే అంబేద్కర్ విగ్రహం నిర్మించావో దాని చాటును దాగి ఉన్న సత్యాలు ఏంటంటే సుమారుగా ఈ విగ్రహం వెనకాల నువ్వు ఐదు సంవత్సరాల్లో ఆరు వేల మంది దళితులపై దాడులు చేయించావు. దగ్గర దగ్గర ఈ విగ్రహం వెనకాల నీ యొక్క గవర్నమెంట్లో నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని హత్య చేయించావు నువ్వు. హత్యకి ఈవేళ గురి కాబడ్డారు దళితులు ఈవేళ. అలాగే ఇరవై విగ్రహం వెనకాల ఇరవై ఏడు పథకాలు రద్దు ఉంది. ఏదైతే దళితులకి గొప్ప గొప్ప పథకాలు ఉన్నాయో, దళిత కుటుంబాలు అభివృద్ధి చెందుతున్నాయో అలాంటి పథకాలను ఇరవై ఏడు పథకాలను రద్దు చేసావు, చేసి విగ్రహాన్ని ఎదరపెట్టావు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశావు. ఒక్క సబ్సిడీ లోన్ లేదు. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు తీసేసి ఎదురుగుండగా విగ్రహాన్ని పెట్టావు. అలాగే విదేశీ విద్య లేదు, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ లేదు, మరి వేల కోట్ల సబ్ ప్లాన్ నిధులు మంజూరు లేదు, అలాగే దళిత వాళ్ళ అభివృద్ధి లేదు, ఏమీ లేకుండా చేసి అన్నిటి ఎదురా తెచ్చి నీ మోసాలకి ముందు, నీ దగాలకు ముందు, నీ కుట్రలకు ముందు, దళితుల పట్ల నీ నిర్లక్ష్యానికి ముందు పెద్ద అంబేద్కర్ విగ్రహం తెచ్చి ఎదరపెట్టి మళ్ళా నువ్వు మోసం చేయాలనుకుంటున్నావు. నీ నాటకాలు సాగవు. ప్రతి దళితుడు, సామాన్య కూలి పనికెళ్ళే దళితుడు కూడా నువ్వు పెంచిన ధరలతో మలమల మాడిపోతున్నారు పట్టు. ఈవేళ నువ్వు తాగించే కల్తీ చీపు లిక్కర్ మద్యంతో వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి ఈవేళ. అలాగే ఏదైతే నువ్వు ఈ రాష్ట్రంలో దోపిడీ చేస్తున్నావో ఈ దోపిడీకి ఎస్సీ యొక్క ఎస్ఐండ్ భూములు ఈవేళ గురైపోతున్నాయి ఈవేళ. అందుకే అది నువ్వెన్ని విగ్రహాలు విగ్రహం విషయంలో విగ్రహాలు మాటున నువ్వెన్ని రాజకీయాలు చేసినా దళితుడిని నమ్మరు. అందుకే మరొకసారి చెప్తున్నాను, అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత కానీ, అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేసే అర్హత కానీ నీకు లేవని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ నీ యొక్క గుంటనక్క నాటకాల్ని దళిత జాతి ఎప్పటికీ నమ్మదు కాక నమ్మదని చెప్పి తెలియజేసుకుంటూ నీ వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.